హే హాయ్, సరైన హిట్ ట్రాక్ రికార్డ్ లేని నేపథ్యంతో మరోసారి తెర మీదకు వస్తుంది Bharateeyudu 2 సినిమా. ఈ సినిమా విడుదల మరో 20 రోజుల్లో ఉందనగా ఇప్పుడు ట్రైలర్ విడుదల చేశారు. ట్రైలర్ విషయం పాతదే, అదే అవినీతి మళ్ళీ మరోసారి భారతీయుడు రంగంలోకి దిగడం. శంకర్ అంటేనే మనకు గుర్తొచ్చేది జెంటిల్ మ్యాన్లో ఉండే ఎమోషన్, యాక్షన్ సీన్లు. భారతీయుడు 1లో ఉండే ఫన్ కూడా గుర్తుకు వస్తుంది. అన్ని సినిమాల్లో కనిపించే భారీ చిత్రీకరణలు కూడా గుర్తుకు వస్తాయి. భారతీయుడు ట్రైలర్లో వాటన్నింటినీ మరోసారి గుర్తు చేసింది. అలా అని చెప్పి వాటిని దాటిందని చెప్పలేము. ఆ రేంజ్ ఎమోషన్ కనిపించలేదు, కొంతవరకు టచ్ చేశారు. కమల్ ఏజ్ వల్ల కావచ్చేమో యాక్షన్ సీన్లు ట్రైలర్ కట్లో ఓ మాదిరిగా ఉన్నాయి. ట్రైలర్లో లంచం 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 లాంటి పవర్ఫుల్ డైలాగ్ పడి ఉంటే ఇంకా బాగుండేది. పాటల చిత్రీకరణ మాత్రం పక్కా శంకర్ మార్క్ ఉంది. ఇది ట్రైలర్ మాత్రమే కాబట్టి పూర్తి కంటెంట్ చూడకుండా జడ్జ్మెంట్ పాస్ చేయలేము. కానీ శంకర్ మీద కాస్త హోప్ అయితే Bharateeyudu 2 trailer కలిగించింది. శంకర్ నుంచి ఒకే ఏడాదిలో 2 సినిమాలు వస్తున్నాయి. అవి Bharateeyudu 2 ఇంకా Ram Charan game changer. Charan fans అంతా Bharateeyudu 2 సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది చూస్తే శంకర్ మ్యాజికల్ టచ్ ఇంకా అలాగే ఉందా లేదా అన్నది ఓ అంచనాకు వస్తారు. గేమ్ చేంజర్ సినిమా మీద అప్పుడు అంచనాలు పెరుగుతాయి. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.